హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఒకసారి, నిమ్మకాయ చెట్టు ఇది. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక వన్ ఇయర్ బ్యాక్ వేసాము, బాగానే పెరిగింది, బాగానే ఉంది. అన్నీ నేను చిన్నగా ఉన్నప్పుడే అప్డేట్ చేస్తున్నాను, ఎందుకంటే ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్డేట్ ఇద్దామని చెప్పేసి ఇవి చిన్నగా ఉన్నప్పటి నుంచే అప్డేట్ ఇస్తున్నాం మీకు. ఇవి కాచేంత వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. ఒకసారి చూడండి, దీంట్లో వాటర్ ఎక్కువ నీళ్ళు పడిపోయినాయి, ఎందుకంటే ఈసారి వర్షాలు బాగా ఎక్కువ వచ్చాయి కాబట్టి మేమేం దీనికి వాటర్ వదలలేదు. వర్షానికి వచ్చిన నీళ్ళే ఇవి బాగా ఊరినాయి అన్నమాట ఇవి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, కాసిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాం. బాయ్.